సంబంధించినటువంటి టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి కదండి, దానికి సంబంధించినటువంటి కొన్ని పోస్టులు పెంచారు. అండ్ అదేవిధంగా కొత్త వాళ్ళు అప్లై చేయడానికి అవకాశం ఇచ్చారు. అండ్ పాత వాళ్లకు ఏం చేశారంటే కొన్ని పోస్టులు పెంచారు కదా, ఆ పెంచిన పోస్టులకు ఆర్డర్ చేంజ్ చేసుకోవడానికి, లేదంటే పెంచిన పోస్టులలో కొన్ని కొత్త రకాల పోస్టులు వచ్చినాయి, వాటిని ఎలా యాడ్ చేసుకోవాలనేటువంటి అంశాలన్నీ కూడా పేర్కొంటూ మొత్తం మూడు నోటీసులు ఇచ్చారండి. ఆ మూడు నోటీసుల గురించి వీడియోలో మాట్లాడతాం. ఇది ఆర్ఆర్బి సికింద్రాబాద్ అఫీషియల్ వెబ్సైట్. మీరు డేట్ గమనించవచ్చు, నిన్న నైట్ వచ్చిందండి ఈ అప్డేట్. ఈరోజు మార్నింగ్ నేను అప్డేట్ చేస్తున్నాను. ఇక్కడ గమనించుకున్నట్లయితే మూడు అప్డేట్స్ వచ్చాయండి. ఒకటి ఫోటోకి సంబంధించినటువంటి అప్డేట్స్, రెండు వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించినటువంటి అప్డేటు, అండ్ అదేవిధంగా ఈ యొక్క టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించినటువంటి పోస్టులు పెంచారు కదా, దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ అప్డేట్ మనం చూసుకుంటే enhancement of notified vacancies for the post of technician grade three. ఏవైతే టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులు ఉన్నాయో వాటికి వేకెన్సీస్ పెంచుతున్నట్టు వాళ్ళ అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం చెప్పారు, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు రెండో నోటీసులో ఏం చెప్పారంటే తొమ్మిది వేల ఒక వంద నలభై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి, పదిహేడు కేటగిరీలో ఇచ్చారని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది అనమాట. సో దాన్ని ప్రజెంట్గా ఏం చేశారంటే మొత్తం ఇరవై రెండు కొత్త కేటగిరీ యాడ్ చేస్తూ, అంటే ఇవి ఆల్రెడీ ఉన్నటువంటి పద్దెనిమిది ఆల్మోస్ట్ పద్దెనిమిది రకాల ఇవి ఉన్నాయి, అండ్ ఇవి కొత్త ఇరవై రెండు, మొత్తం కలుపుకుంటే నలభై కేటగిరీస్ అవుతున్నాయి అనమాట. ఈ మొత్తం కలుపుకొని పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది ఖాళీలకు వేకెన్సీస్ పెంచారు. అంటే పాతి తొమ్మిది వేల ఒక వంద నలభై నాలుగు ఉన్నాయి, ప్రజెంట్ పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది, అంటే ఆల్మోస్ట్ మనకు ఒక నాలుగు వేల చిల్లర వేకెన్సీస్ అయితే పెంచడం జరిగింది అనమాట. ఓకేనా. అండ్ నెక్స్ట్ థింగ్ చూసినట్లయితే కొత్తగా ఏవైతే రెండు ఇరవై రెండు కేటగిరీస్ని కొత్తగా యాడ్ చేశారు కదండి, ఈ కొత్తగా యాడ్ చేసిన ఇరవై రెండు కేటగిరీస్లో పర్సన్ విత్ డిసబిలిటీ వాళ్ళకు పాత ఏవైతే తొమ్మిది వేల ఒక వంద నలభై నాలుగులో కొన్ని పోస్టులకు మాత్రం ఎలిజిబుల్ ఉన్నది, కొన్ని పోస్టులకు ఎలిజిబుల్ లేదు. కానీ ఎప్పుడైతే కొత్తగా ట్వంటీ టూ కేటగిరీస్ యాడ్ చేశారో ఆ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పర్సన్ విత్ డిసబిలిటీ వాళ్ళకు కూడా కొన్ని పోస్టులు పెరిగాయి. కాబట్టి ఒకసారి నోటిఫికేషన్ మళ్ళీ రీచెక్ చేసుకోండి, వేకెన్సీస్ పెంచిన వాటిని అయితే చెప్పడం జరిగింది అనమాట. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే community wise, category wise position about revised vacancy grade three and old new post two to forty enclosed hereby auxiliary B two. అంటే ఇక్కడ దీంట్లోనే మనకు యాక్సిలరీ బీ టూలో యాక్సిలరీ బీ టూలో మనకు ఈ రెండు నుంచి నలభై వరకు పోస్టులు పెంచారు కదండి. అంటే ఇంతకుముందుకు ఏముండే అంటే టూ టు ఎయిటీన్ కేటగిరీస్ ఉండే, ఇప్పుడు టూ టు ఫార్టీ కేటగిరీస్ అని అంటే నలభై రకాల జాబ్స్ అనేటువంటి మనకు ఉన్నాయి అనమాట, నలభై రకాల కేటగిరీలు. సో వాటన్నిటిని కూడా ఏవైతే మనం చేంజ్ చేసామో ఆ వాటన్నిటికి సంబంధించినటువంటి వేకెన్సీస్ లిస్ట్ అనేటువంటిది ఈ యాక్సిలరీ బీ టూలో ఇచ్చారన్నారు, అది కింద ఉంటుంది, దాన్ని కూడా నేను చూపిస్తాను మీకు. నెక్స్ట్ చూసినట్లయితే education qualification, medical standards, person with disability attribute bigger new categories post under notification two thousand twenty four opportunity will be given fresh eligibility candidate apply for the two thousand twenty four notification number two. So ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏవైతే కొత్తగా ఇరవై రెండు కేటగిరీస్ యాడ్ చేశారో ఆ ఇరవై రెండు కేటగిరీస్లో ఆల్మోస్ట్ నాలుగు వేల పోస్టులు పెంచారు కదా, వీటికి కొత్తగా ఎంతమందికి ఎవరైతే అప్లై చేయలేదో వాళ్ళందరూ కూడా అప్లై చేయొచ్చు. ఇంతవరకు రైల్వేలో టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి అప్లై చేయని వాళ్ళు చేయొచ్చు. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు. ఎడిట్ అంటే పోస్ట్ ప్రిఫరెన్స్ చేంజ్ చేసుకోవచ్చు. కొత్త పోస్టులు కూడా వాళ్ళు ఇక్కడ వేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, the existing candidates also given opportunity change their option R R B along with prioritize the zonal railways అని ఇచ్చారు. సో ఇక్కడ ఏం చెప్పారంటే ఆల్రెడీ అప్లై చేసిన క్యాండిడేట్స్ కూడా డౌట్ ఉంటుంది కదా, మరి కొత్త పోస్టులకు మేమేం చేయాలని. మీరు ఏం చేసేది లేదండి, మళ్ళీ మీ అప్లికేషన్ ఎడిట్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ఏం చేసుకోవాలంటే, అంటే మీకు ఛాన్స్ ఇస్తారు, డేట్ ఇచ్చారు, ఆ డేట్ ఇక్కడ నేను చెప్తాను. ఆ రోజు మీ ఆ రోజులలో మీరు తీసుకొని ఈ కొత్త పోస్టులను కూడా మీరు ఆర్డర్ చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు. సో మరి అప్లికేషన్ కొత్త వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ ఎప్పటి వరకు అంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, the link for submission of online application for the existing and new eligible candidates will be live from two ten to sixteen ten two thousand twenty four. అంటే అక్టోబర్ రెండు నుంచి అక్టోబర్ పదహారో తారీఖు వరకు ఇది మనకు ఉండడం జరుగుతుంది అనమాట. ఓకేనా. అక్టోబర్ రెండు నుంచి అక్టోబర్ పదహారు వరకు ఇది మనకు ఉండడం జరుగుతుంది. పదిహేను రోజుల టైం అనేటువంటిది మనకి ఇచ్చారనమాట. ఈ పదిహేను రోజులలో కొత్త వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, పాత వాళ్ళు కొత్త పోస్టులను అప్డేట్ అంటే దాన్ని ప్రిఫరెన్స్ మార్చుకోవడం, ఆ మిగిలిన పోస్టులకు ఏవైతున్నాయో ఆర్డర్ ఇచ్చుకోవడం వంటివి చేసుకోవచ్చు అనమాట. ఓకేనా. Next modification window of corrections application payment of two fifty rupees each mentioned modification will be five days seventeen to twenty one. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీరు అప్లై చేసిన తర్వాత కొంతమంది మిస్టేక్ చేయొచ్చండి. ఓకే, ఒకసారి అప్లై చేసినప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. ఒకవేళ మీరు అప్లై చేసినప్పుడు కూడా ఏమైనా మిస్టేక్ జరిగింది అనుకోండి, సో ఈ విధంగా మనకు అంటే అప్లై చేసినప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉంటే దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు అండి. ఎప్పటి నుంచి అంటే పదిహేడు అక్టోబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ఇరవై ఒకటి వరకు ఉంటుంది. దానికి రెండు వందల యాభై రూపాయలు ఫీజు పే చేయాలి. ఎవరైతే మిస్టేక్ చేశారో వాళ్ళు మాత్రమే ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దయచేసి అప్లై చేసినప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. ఓకేనా. సో మళ్ళీ ఎడిట్ ఆప్షన్ టైంలో ఏమైనా తప్పు ఆల్రెడీ చేసిన వాళ్ళు ఉంటే ఈ టైంలో ఎడిట్ చేసుకోండి, తర్వాత ఎడిట్ ఆప్షన్ మాత్రం ఉండదు. ఓకేనా. నెక్స్ట్ చూడండి, దీనికి సంబంధించినటువంటి వేకెన్సీ ఇచ్చారు. హెల్ప్ డెస్క్ ఏమైనా డౌట్ ఉన్నట్లయితే దీనికి మీరు కాల్ చేయొచ్చు అని చెప్పారు. సో మనం ఇంతకుముందుకు మాట్లాడుకున్నాం కదా ఏ పోస్టులకు ఎవరెవరు ఎలిజిబుల్ అని, ఆల్రెడీ ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. టెన్త్ క్లాస్తో ఐటీఐ ఉన్న పోస్టులు ఏవి ఉన్నాయి అండ్ దాంతో పాటుగా మనకు ఆల్రెడీ పద్దెనిమిది వాటి గురించి పాత నోటిఫికేషన్లో మాట్లాడాము. ఇవి పంతొమ్మిది నుంచి మనము నలభై వరకు ఇక్కడ ఉన్నాయండి. సో దీంట్లో అన్ని ఐటీఐ మీద టెన్త్ క్లాస్ ప్లస్ ఐటీఐ మీద ఉన్నాయి. దాంతో పాటుగా ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే ఇచ్చారు చూడండి, ఆర్ఆర్బి అహ్మదాబాద్లో ఏ పోస్ట్ ఉంది అంటే ఒకటో నెంబర్ పోస్ట్ ఉంది. ఇట్లా పది నలభై కేటగిరీస్లో నలభై కేటగిరీస్ అన్ని దగ్గర లేవండి. సో ఒకటో కేటగిరీ, రెండో కేటగిరీ, మూడో కేటగిరీ, పద్దెనిమిదో కేటగిరీ వరకు ఉన్నటువంటి అంశాలు ఇచ్చారు. మళ్ళీ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై లేవు. మళ్ళీ ముప్పై కేటగిరీ, ఇలా ఉన్న కేటగిరీ అంశాలన్నీ ఇక్కడ ఇచ్చారు. సో ఒకసారి మీరు సికింద్రాబాద్లోకి వెళ్ళి కూడా క్లియర్గా చూసుకోండి. అండ్ సికింద్రాబాద్ చాలా మంది డౌట్ పడుతున్నారు, ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ చేయాలని చెప్తున్నారు కదండి. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు కొత్త పోస్టుల ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి తప్ప కొత్త అప్లికేషన్ మీరు చేయొద్దు, ఓకేనా? డబల్ అప్లికేషన్ మాత్రం చేయొద్దు, అది కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. అది కూడా మీకు ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ సికింద్రాబాద్లో చూడండి ఏ ఏ పోస్టులు ఉన్నాయనేటువంటి అంశాన్ని క్లియర్గా ఇచ్చారు. సో దీన్ని బట్టి మీరు క్లియర్గా అప్లై చేసుకోండి. ఇవి కొత్తగా వచ్చిన వేకెన్సీస్, ఓకేనా? అండ్ మిగతా నోటిఫికేషన్లో మీరు చూసుకోవచ్చు. క్వాలిఫికేషన్స్ కూడా వాళ్ళు ఆల్రెడీ ఇచ్చారు. అండ్ సెకండ్ నోటిఫికేషన్ ఏమి ఇచ్చారంటే, ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా, రెండో తారీఖు నుంచి అక్టోబర్ రెండు నుంచి అక్టోబర్ పదహారు వరకు అప్లికేషన్ ఉంటుంది కదా. ఇక్కడ చూడండి, ఎగ్జిస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఫీజు కట్టి అప్లై చేసిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు candidate who have applied for any one more category of the two to eighteen notification paid fee successfully traded existing pair application, they can avail window offer two to sixteen. The must user credential available facilities the can modify two to eighteen will access to new categories nineteen to forty. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇందాక మనం మాట్లాడుకున్నదే ఎగ్జిస్టింగ్ క్యాండిడేట్స్ అంటే ఆల్రెడీ అప్లై చేసిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టూ టు ఎయిటీన్ పోస్టుల వరకు మాత్రమే అప్లై చేశారు, to nineteen to forty apply చేయలేదు కాబట్టి వాళ్ళు ఆ టూ టు ఎయిటీన్ చేంజ్ చేసుకోవాలంటే ఆర్డర్ చేంజ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మళ్ళీ ఇక్కడ మళ్ళీ నైన్టీన్ టు ఫార్టీ పోస్టులు ఏవైతున్నాయో వాటిని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఇది కంపల్సరీగా మీరు చేసుకోవాల్సి ఉంటుందని అయితే క్లియర్గా చెప్పడం జరిగింది అనమాట, ఓకేనా? సో ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు, ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి they should not submit new application which will transmit multiple application as per para one point five. So already apply చేసిన వాళ్ళు మాత్రం మళ్ళీ కొత్తగా అప్లై చేయకండి, దానివల్ల డూప్లికేట్ అప్లికేషన్ అయ్యి మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. ఉన్న అప్లికేషన్ నెంబర్లోనే లాగిన్ అయ్యి కొత్త ఆప్షన్స్ ఇవ్వండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ కొత్త క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఇంతవరకు ఏ నోటిఫికేషన్కి అంటే టెక్నీషియన్ గ్రేడ్ వన్కి కానీ గ్రేడ్ త్రీ కానీ ఎవరైతే అప్లై చేయలేదో వాళ్ళు కొత్తగా దీంట్లో అప్లై చేసుకోవచ్చు, కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది చేసుకోకపోతే. అండ్ దాన్ని బట్టి మీరు అప్లై చేయాల్సి ఉంటుంది అయితే క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఒకసారి చూడండి. సో మాడిఫికేషన్ విండో గురించి మనం మాట్లాడుకున్నాం, హెల్ప్ డెస్క్ గురించి కూడా మనము క్లియర్గా మాట్లాడుకున్నాం. అండ్ ఫోటోకి సంబంధించి కొన్ని అప్డేట్స్ ఇచ్చారు, దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. రీసెంట్ ఫోటో పెట్టండి. అండ్ చూసినట్లయితే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కరెక్ట్ వాళ్ళ సైజ్ ఇచ్చారు ఆ నోటిఫికేషన్లో, ఆ సైజ్ ప్రకారం ఇవ్వండి. ఫోటో నీట్గా కనపడే విధంగా ఉండాలని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది వీడియోలో ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Please share this video.